స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే
పాడేదా, జయ గీతమే పాడేదా. స్తోత్రం.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిద్దాం. యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందెదరు అని. ఆయన ఒక్కడే స్తుతులకు పాత్రుడు. స్తుతుల పైన సింహాసనం వేసుకుని ఆయన కూర్చొని ఆయనను ఆనందించే దేవుడు. నా కృప నిన్ను విడువదంటివే, నా కృప నిన్ను విడువదంటివే, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా, నా కృప నీకు చాలునంటివే,
నాకేమి కొదువా.
స్తుతికి పాత్రుడా,
స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే
పాడేదా, జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా,
జయ గీతమే పాడేదా.
స్తోత్రం.
ప్రభువాని వలన పొందిన ఈ, ప్రభువాని వలన పొందిన ఈ పరిచర్యనంతయు తుది వరకు కృపలో ముగించెదా. పరిచర్యనంతయు చివరి వరకు
కృపలో ముగించెదా.
స్తుతికి
పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా.
అందరూ చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతిద్దాం.
స్తోత్రం. హల్లెలూయా.
ఇహ పరమందున, ఇహ పరమందున నీవే నాకని, ఇహ పరమందున నీవే నాకని, ఇక ఏదియు నాకు అక్కరలేదని,
స్వాస్థ్యమే నీవని,
ఇక ఏదియు
నాకు అక్కరలేదని,
ఇహ పరమందున, ఇహ పరమందున నీవే నాకని, ఇహ పరమందున నీవే నాకని, ఇక ఏదియు నాకు అక్కరలేదని,
స్వాస్థ్యమే
ఇక
ఏదియు నాకు అక్కరలేదని, స్వాస్థ్యమే నీవని.
స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా,
శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా, జయ గీతమే
పాడేదా, జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా,
జయ గీతమే పాడేదా, పాడేదా, జయ గీతమే పాడేదా.
జయ గీతమే స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా,
శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. స్తోత్రం, స్తోత్రమయ్యా, మీకే మహిమ. ఆమేన్. హల్లెలూయా. గట్టిగా చెబుదాం అందరం హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా కొన్ని పాటల ద్వారా ప్రభునామాన్ని కనపరుచుకుందాం. మన మధ్యలో వర్షిప్ టీం ఉన్నారు, వాళ్ళు చక్కగా కొన్ని పాటలు పాడి ప్రభునామాన్ని కనపరుస్తారు. వాళ్ళు పాడుతుండగా మనమందరం కూడా ఏకాత్మతో, ఏక హృదయముతో ఏకీభవించి మనం కూడా వాళ్ళతో పాడుతూ యేసయ్య నామాన్ని ఈ రాత్రి కాలం మందు మహిమపరుచుకుందాం. త్వరగా రండి. హల్లెలూయా. స్తోత్రం. వాలంటీర్స్ దయతో అక్కడ పిల్లలు ఆడుతున్నారు, అక్కడ వాళ్ళందరినీ కూడా బంద్ చేయాలని కోరుతున్నాము. హల్లెలూయా. స్తోత్రం. ఎన్నుకున్న వాళ్ళు దయతో ముందుకు రావాలని కోరుతున్నాము. ఎన్నుకున్న వాళ్ళు ముందు వరుసలో రండి, ముందు ఫుల్ అయ్యి కొలది వెనుక కూర్చోవచ్చు. స్తోత్రమయ్యా, మీకే మహిమ.
నే యేసుని వెలుగు. మనకు ప్రాక్టీస్ చేసిన. నీవు
Hello, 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 praise the Lord, hallelujah.
Hello.
Hello, hello.
Praise the Lord. Hallelujah.
నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు.
వందనం.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
వందనం.
బలహీనులమైన నన్ను నీవెంతగానో బలపరచావు, క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు, క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరములు తీర్చావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి చెప్తారా అండి? హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా.
మనందరికీ వచ్చిన పాట ముఖదర్శనం చాలయ అనే పాట ద్వారా దేవుని నామాన్ని మహిమపరుస్తాం.
ముఖదర్శనం చాలయా నాకు, నీ ముఖదర్శనం చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా, నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. ముఖ దర్శనము చాలయ్యా. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా.
కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను. ప్రభువా నిత్యము స్తుతింతును. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను. ప్రభువా నిత్యము స్తుతింతును. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయా, నాకు నీ ముఖ దర్శనం చాలయా. ముఖ దర్శనం చాలయా, నాకు నీ ముఖ దర్శనం చాలయా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, ముఖ దర్శనం చాలయా, నాకు నీ ముఖ దర్శనం చాలయా. యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.